జమిలి ఎన్నికలపై సీపీఐఎం నేత రాఘవులు కీలక వ్యాఖ్యలు చేశారు. సంగారెడ్డిలో ఆయన విలేకరులతో మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాల హక్కులను హరించేందుకు ప్రయత్నిస్తోందని ఆయన ఆరోపించారు.
మేము నిర్ణయం చేసి కామెంట్ చేయలేంగా.
ఒకే దేశం ఒకే ఎన్నికలు సాధ్యమవుతుందని జేపీఎస్కి ఇచ్చారు కదా.
మొదటిది ఏంటంటే ఒకే ఎన్నిక ఒకే దేశం సాధ్యమా కాదా అనే అంశం బీజేపీకి అవసరం లేదు. ఆ అంశం మీద దేశంలో చర్చ జరగాలి. ఆ చర్చ ప్రాతిపదిక మీద రేపు జరగబోయే ఢిల్లీ ఎన్నికల్లో లబ్ధి పొందాలి. అటువంటి ఒక రాజకీయ స్వార్థం కోసం దాన్ని ఈరోజు ముందుకు తీసుకొచ్చారు, పార్లమెంట్లో బిల్లు పెట్టారు. వాళ్ళకి తెలుసు పార్లమెంట్లో అది పాస్ కాదని, ఎందుకంటే టూ థర్డ్స్ మెజారిటీ కావాలి, అది రాజ్యాంగ సవరణ బిల్లు కాబట్టి వాళ్ళకి తెలుసు. కాబట్టే అంతకుముందు చాలా బిల్లులు పార్లమెంటరీ కమిటీకి పంపండి అని చెప్పేసి అడిగినా కానీ పంపకుండా ఇక్కడ పాస్ చేసుకున్న వాళ్ళు ఇప్పుడు అడగకుండానే దీన్ని పార్లమెంటరీ కమిటీకి పంపించారంటే ఒక వాతావరణం మీడియాలో చర్చ జరగాలని చెప్పేసి వాళ్ళ ఉద్దేశం. అది ఆ రకంగా చర్చ జరిగితే చాలు వాళ్ళకి ఇది ఇది అమలు కాకపోయినా వాళ్ళకేమి పెద్ద ఏమి. అయితే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఈ ఒకే ఎన్నిక ఒకే దేశం అనే పేరుతోటి ఒక రకమైన వ్యక్తి నియంతృత్వ పాలనని తీసుకురావాలని చెప్పేసి, రాష్ట్రాలకి మొత్తం ఉండే హక్కుల్ని పరిమితం చేయాలనేది, ప్రాంతీయ అంటే ప్రాంతీయ అంటే రాష్ట్రాలు కావచ్చు, ఒక ప్రాంతం కావచ్చు, సామాజిక తరగతులు కావచ్చు, వాళ్ళ యొక్క ప్రయోజనాలు వాళ్ళ అంశాలు ప్రధానంగా ఎన్నికల్లో చర్చ జరగకుండా ఒకే ఎన్నిక ఒకే దేశం అయినప్పుడు అఖిల భారత అంశమే, అఖిల భారత పార్టీలు చెప్పే అంశాలే ప్రధానంగా చర్చనీయాంశం చేయాలి, మిగతా అంశాలన్నీ వెనక్కి పోవాలని చెప్పేసి వాళ్ళ ఉద్దేశం. ఆ తద్వారా ఒక నియంతృత్వ నిరంకుశ కేంద్ర ప్రభుత్వాన్ని తీసుకురావాలని వాళ్ళ ఉద్దేశం. ఆ చర్చకి ఇది అవసరం. ఆ చర్చలో ఎంతమందిని మోసం చేయగలిగితే, ఎంతమందిని భ్రమలో పెట్టగలిగితే వాళ్ళంత లబ్ధి. అందుకనే దాన్ని తీసుకొచ్చారు. అందుకని పార్లమెంట్లో పాస్ పాస్ అవుద్దా లేదనే దానితో నిమిత్తం లేకుండానే వాళ్ళు చేస్తున్నారు.